ఈరోజు మాది హౌస్ వైరింగ్ వర్క్ అయిపోవడం జరిగింది. ఇది మాస్టర్ బెడ్రూమ్లో మెయిన్ బోర్డు. అదేవిధంగా ఇది మాస్టర్ బెడ్రూమ్లో టూ వే స్విచ్కి ఇవ్వడం జరిగింది, ఎయిట్ మోడల్. అదేవిధంగా ఇది బుగ్గ పాయింట్, దాని పక్కన ఏసీ పాయింట్ ఇవ్వడం జరిగింది. అలాగే చిల్డ్రన్ బెడ్రూమ్లోకి వెళ్తే ఇది బుగ్గ పాయింట్, ఇది main board, eight model, twelve model. ఇది ఇది టూ వే స్విచ్లకి ఎయిట్ మోడల్ ఇవ్వడం జరిగింది ఇది చిల్డ్రన్ బెడ్రూమ్లో. అదేవిధంగా కిచెన్ రూమ్లోకి వస్తే కిచెన్ రూమ్లో ఇందులో మిక్సీ గిట్లా పట్టుకోవడానికి ఇక్కడ ఫోర్ మోడల్ బోర్డు ఇవ్వడం జరిగింది. ఈ తూర్పు మోడలు ఆడ ఇచ్చిన ఏర్పడుతుంది చీకట్లో. ఇది ఒక బుగ్గ పాయింట్, ఇది two way model switch board. ఈ రూమ్కి మొత్తం ఆపరేటింగ్ ఇదే కిచెన్ రూమ్కి. అదేవిధంగా పూజ గదికి వస్తే ఇది ఏమైనా లైట్స్ పెట్టుకోవడానికి ఒక టూ వే మోడల్ బోర్డు వేయడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ ఒక బుగ్గ పాయింట్ ఇచ్చినాం, దానికి ఆపోజిట్లో మళ్ళీ ఒకటి ఎదురుగా ఒక బుగ్గ పాయింట్ ఇచ్చినాం. ఇది దేవుని గది. ఇక ఇది హాల్లోకి వస్తే ఇది కిచెన్ రూము, ఇది దేవుని గది. దాంట్లో మధ్యలో ఏమైనా ఫ్రిడ్జ్ గిట్ల పెట్టుకోవడానికని ఒక బోర్డు ఇచ్చినాం. దీంట్లో సిక్స్ మోడల్ బోర్డు వేసినాం, అటుపక్క ఎయిట్ మోడల్ ట్వెల్వ్ మోడలు. అదేవిధంగా ఇది టీవీ ఉండే ప్లేస్. ఇక్కడ eight model board plus two model dish కోసం. నెక్స్ట్ ఇక్కడ ట్వెల్వ్ మోడల్ వేసినాం. ఈ రూమ్కి మొత్తం ఆపరేటింగ్ అదే. అదేవిధంగా ఈ తూర్పు సైడ్లో ఒకటి ఎయిట్ మోడల్, ఒకవేళ ఇన్వర్టర్ ఇట్లా తెచ్చుకుంటే పెట్టుకోవడానికి కానీ ఎంసీబీ బోర్డు కిందనే సిక్స్ మోడల్ బోర్డు వేయడం జరిగింది. లేకపోతే ఫ్రిడ్జ్ అనేది ఏదైనా ఇంకా అదర్ పెట్టుకోవడం జరుగుతుంది ఇక్కడ. ఇది మెయిన్ తూర్పు సైడు, ఇది సిక్స్ మోడల్ వేసినాం. ఇందులో టూ వే స్విచ్లు కూడా వస్తాయి. ఇది కిందికి ఎందుకంటే ఒకవేళ వాళ్ళు పాడు కూడా కట్టుకుంటే దానికి గేట్ లైట్ల కోసం చేయడం జరిగింది. దాని పక్కడిది మెయిన్ సర్వీస్ వైర్ ఆడికి వస్తుంది. తర్వాత ఆంచెల్ కిందికి ఎర్త్ వైర్ రావడం జరుగుతుంది. దానికోసం మనం మళ్ళీ పైప్ దించడం జరిగింది. ఈ పక్కకు వస్తే ఇందులో ఒకటి సిక్స్ మోడల్ వేయడం జరిగింది. రెండు పైపులు కిందికి దించడం, ఒకటి బాత్రూమ్కి పోతుంది ఏం చెల్లె, ఒకటి మోటార్ ఇట్లా కావాలంటే మోటార్ కూడా వెళ్ళడం జరుగుతుంది. ఇది మా యొక్క హౌస్ వైరింగ్ వర్క్. మా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ కొట్టండి. Please subscribe, like my YouTube channel.